అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ యొక్క పట్టభద్ర అయితే ఎన్నికలైతే మనకు అతి త్వరలో జరగబోతున్నాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్లో మనకు 52 మంది అభ్యర్థులు అయితే ఉన్నారు. సో కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే, నిరుద్యోగులు, ఈ పట్టభద్రులు అంటే నిరుద్యోగులే చాలామంది ఉన్నారు కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని అయితే ఎన్నుకోవాలో అది మనకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం నిరుద్యోగులు, మనం చదువుకున్న వాళ్ళం, మనం ఓటుకు నోటుకు మనం అమ్ముడుపోవద్దు. మన ఓటు అనేది చాలా ఈ యొక్క సమాజంలో మన నిరుద్యోగ శక్తిని నిర్ణయిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే మన కోసం పోరాడుతుంటారో వారిని మనం చూజ్ చేసుకొని వారికి మనం ఓటు వేయాలి. సో కాబట్టి అలా ఓటు వేస్తేనే మన యొక్క నిరుద్యోగ గొంతుక, మన నిరుద్యోగుల గొంతుక అనేది చట్టసభలో వినిపించే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నేను ఏమంటున్నా అంటే, నా యొక్క అభిప్రాయం, మన Ashok సార్ గారు గ్రూప్ 1 పోస్టుల నుంచి చిన్న స్థాయి అటెండర్ వర్క్స్ ప్రతి ఒక్క విషయం మీద ఆయనకు అవగాహన ఉంది. ఎలాంటి ఒక విద్యార్థి ఎలాంటి కష్టాలు అయితే అనుభవిస్తున్నాడో ఆయనకు తెలిసే ఉంటుంది. ఏ రాత్రి కానీ ఏ టైం కానీ వెళ్ళినా, ఏ సమస్యకు వెళ్ళినా వెనుకాడకుండా వారు మనకు అండగా నిలవడం అయితే జరుగుతుంది. సో అతని మీద కూడా చాలా కేసులు అయితే పెట్టడం జరిగింది. ఎన్ని కేసులున్నా ఏది ఏమైనప్పటికీ కూడా అతను వెనకాడకుండా మన నిరుద్యోగుల కోసము, మన నిరుద్యోగ గొంతు అయి వారు అయితే పోరాటం చేయడం జరుగుతుంది. వారి మీద దేశద్రోహం కేసు కూడా వారి మీద వేయడం జరిగింది. అదేవిధంగా చెర్లపల్లిలో కూడా వారు కొన్ని రోజులు ఉండడం జరిగింది. సో కాబట్టి ఇలాంటి ప్రశ్నించే వ్యక్తులకు, మన గురించి మాట్లాడే వ్యక్తులను కాపాడుకునే యొక్క బాధ్యత ఈ యొక్క తెలంగాణ సమాజం మీద, మన పట్టభద్రుల మీద, ముఖ్యంగా మన నిరుద్యోగుల మీద కూడా చాలా ఉందని నేనైతే మీకు చిన్న సజెషన్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నాను. సో కాబట్టి దయచేసి మీరు సరైన విధంగా ఆలోచించి మీ యొక్క ఓటును ఎలాంటి ప్రలోభాలకు అమ్మకుండా, ఎవరేమి చెప్పినా మీరు ఆల్రెడీ పట్టభద్రులు కాబట్టి మీకు మొత్తం తెలిసే ఉంటుంది. సో కాబట్టి మీ యొక్క ఓటును మీరు సరైన వ్యక్తికే మీరు వేసి మన Ashok సార్ గారిని మీరు గెలిపించాలని మా యొక్క నిరుద్యోగ విద్యార్థి యొక్క సమాజం తరపున మా యొక్క చిన్న విన్నపాన్ని మీకు వీడియో ద్వారా అందించడం అయితే జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.